కాంగ్రెస్లోకి సబిత, సుధీర్ రెడ్డి సహా మరో 12 మంది ఎమ్మెల్యేలు జంప్. తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ గూటికి చేరుతున్న పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల చేరికల అంశం కాకరేపుతుంది. 64 సీట్లతో అధికార పగ్గాలు చేపట్టిన కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల ముంగిట ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపింది. ఈ క్రమంలోనే Bhadrachalam MLA Tellam Venkatrao, Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam Srihari, Banswada MLA Pocharam Srinivasa Reddy, Jagtial MLA Sanjay Kumar, Chevella MLA Kale Yadaiah, Gadwal MLA Mandla Krishnamohan రెడ్డిలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇంతటితో ఆగకుండా కేసీఆర్ని డైవర్ట్ చేయడానికి ఎమ్మెల్సీలపై ఫోకస్ చేసిన రేవంత్ ఒకే దఫాలో ఆరుగురిని చేర్చుకొని సిక్స్ కొట్టేశాడు. దీంతో సీఎం రేవంత్ చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్ విజయవంతం అవడంతో కాంగ్రెస్పై బీఆర్ఎస్ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తుంది. కాంగ్రెస్ వైఖరిని గులాబీ అధినేత కేసీఆర్, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సహా హరీష్ రావు తప్పుబడుతున్నారు. దమ్ముంటే కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్న ఎమ్మెల్యేలను రాజీనామా చేయించి ఎన్నికలకు రావాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. పార్టీ ఫిరాయింపుల సంస్కృతి తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ అని ఆరోపించారు. దీంతో బీఆర్ఎస్ విమర్శలపై కౌంటర్గా సీఎం రేవంత్ రెడ్డి అదే స్థాయిలో అటాక్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతామని మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకోవాలా అంటూ ఎదురుదాడి చేశారు. దీనికి పునాదులు వేసిందే మీ అయ్య కేసీఆర్ అని ఆరోపించారు. గతంలో 61 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను తీసుకున్నారు. మా ప్రభుత్వం వచ్చి నెల తిరగక ముందే కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది, 100 రోజులు కూడా ఈ ప్రభుత్వం పనిచేయదు అని భావాభామర్దులు అన్నారని దుయ్యబట్టాడు. బీజేపీ కూడా బీఆర్ఎస్కు మద్దతుగా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేల చేరికలను లక్ష్యంగా చేర్చుకుని విమర్శనాస్త్రాలు సంధించింది. పీసీసీ అధ్యక్షునిగా ఉన్న సమయంలో పార్టీ ఫిరాయింపులను వ్యతిరేకించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు స్వయంగా ఇతర పార్టీల ఎమ్మెల్యేలకు కండువాలు కప్పుతున్నారని బీజేపీ శాసనసభ పక్షనేత ఏలేపి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. ప్రజాస్వామ్యంపై నమ్మకం ఉంటే రాజీనామాలు చేయించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంలోనే దేశంలో మీ మోదీ సాబ్ అందరినీ రాజీనామా చేయించే బీజేపీలో చేర్చుకుంటున్నారా అని ఏలేటికి గట్టిగానే దింపాడు రేవంత్. అయితే త్వరలో బీఆర్ఎస్ నుంచి మరో 10 మంది నుంచి 12 మంది ఎమ్మెల్యేలు అధికార హస్తం పార్టీలో చేరుతారనే ప్రచారంతో ఫిరాయింపులపై మరింత వేడి రాజుకునే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలోనే మరి ఎవరెవరు కాంగ్రెస్లో చేరనున్నారనేది చర్చగా మారింది. సబితా సహా సుధీర్ రెడ్డి, తలసాని, ఎర్రబెల్లి ఇలా కొందరు పేర్లు అయితే జోరుగా ప్రచారంలో ఉన్నాయి. వీరు పార్టీ మారేది లేదని చెప్తున్న కేసీఆర్కి మాత్రం కాస్త టెన్షన్గానే ఉందట. టైం చూసి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుంటూ కేసీఆర్ సార్ని మానసికంగా బలహీనంగా మార్చేస్తుంది కాంగ్రెస్. ఇక ముందు ముందు ఎవరి దారి ఎటువైపు వేచి చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.